మీనా బస్లో బాలు ఎవరో తెలియదు అన్నట్టు మాట్లాడిందని, అలాగే అడ్డంగా బుక్ చేసిందని కోపంగా ఉంటాడు. నాకు దొరకపోతావా పూలగంప అప్పుడు చెప్తాను అని. అయితే ఇంతలో రోహిణి వాళ్ళ అమ్మ బాబు ఎక్కుతారు. అయితే ఈ మీనా నుంచి తప్పించుకోవాలి అన్నట్టుగా ఈయన లేచి ముందు రెండమ్మ కూర్చోండి అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే బాలుని మీనాని చూసిన ఆవిడైతే ఏమ్మా మీ ఇద్దరు కొత్తగా పెళ్ళయిందా అని అయితే అంటూ ఉంటే, అవునమ్మా అయినా ఎందుకు అలా అడిగారు అంటే, ఏం లేదమ్మా మిమ్మల్ని చూస్తే అలా అనిపించిందిలే అని అయితే చెప్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే రోహిణి గురించి మాట్లాడుతూ ఉంటుంది. మా అమ్మాయి కూడా రాజమండ్రిలో ఉంటుంది, కానీ మా అమ్మాయికి పెళ్ళైన తర్వాత ఎలా చూసుకుంటాడో ఏమో అని అయితే బాధపడుతూ ఉంటే, అదేంటమ్మా పెళ్లి కొడుకుతో మీరు మాట్లాడలేదా అంటే మేము ఇంతవరకు చూడలేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అలాగే ఆమె దగ్గర ఉన్న ఒక బాబు ఉన్నాడు కదా చింటూ, ఆ చింటూ కూడా తల్లిదండ్రులు లేరని, చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారని, స్కూల్లో అందరూ మీ పేరెంట్స్ ఎక్కడ అంటే నాకు చాలా బాధేస్తుంది అని అయితే చెప్తూ ఉంటే బాలు ఎమోషనల్గా కనెక్ట్ అవుతాడు. అంటే చిన్నప్పుడు కూడా తనకి వాళ్ళ నాన్న వచ్చేవాడు కాదు, వాళ్ళ అమ్మ వచ్చేవాళ్ళు కాదు, ఒంటరిగా స్కూల్లో పెరిగాడు, అందులోనూ జైల్లోనే సగం జీవితం గడిచిపోయింది కదా, దాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. అలాగే కల్ రోహిణి వాళ్ళ అమ్మ కూడా తన కూతురు గురించి చెప్తూ ఉంటుంది. నా బిడ్డ చాలా కష్టాలు పడిందమ్మా, ఇకనైనా పెళ్ళి అయిన తర్వాత అయినా సంతోషంగా ఉంటే బాగుంటుంది అని అయితే అనుకుంటూ ఉంటే, ఏం కాదులేమ్మా మంచిగానే జరుగుతుంది అని అయితే చెప్తూ, అలాగే నా కూతురు ఫోటో చూపిస్తానమ్మా, ఏ కలర్ చీర నప్పుతుందో చెప్పవా అనేది చెప్పగానే బాబు అంతలోనే ఫోన్లో ఉన్న రోహిణి ఫోటో అయితే చూపిస్తారు. మరి ఆ రోహిణిని చూసారా లేదా అనేది మనతో మనకైతే చూపించలేదు, కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.